నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి సోమశిల మార్గంలో ప్రయాణం ప్రమాదకరంగా మారింది. ఆత్మకూరు నుంచి సోమశిలకు వెళ్లే రహదారిలో చెరువుకట్ట వద్ద ఏపుగా పెరిగిన కంపచెట్ల వల్ల మలుపు కనిపించకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో వాహనదారులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మార్గంలో ప్రయాణం అంటేనే వాహనదారులు హడలిపోతున్నారు. ఇదిలా ఉంటే చెరువుకట్ట వద్ద కొన్ని చెట్లను తొలగించి మరికొన్ని చెట్లను వదిలేయడంలో ఆంతర్యమేమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ మార్గం వన్వే కావడం, మలుపు ఉండడం, దానికి తోడు కంపచెట్లు పెరగడం వల్ల దారి కనిపించకపోవడంతో ఇబ్బందికరంగా ఉంది. ఇకనైనా అధికారులు స్పందించి ఈ మార్గంలో కంపచెట్ల తొలగింపునకు చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
అక్కర్లేదు, ఈడ నుంచే వస్తుంది మీకు వేవ్.
వాయిస్ ఇచ్చేవాడిని కదా నేను. నేను మాట్లాడేవాడిని.
కిందకి లాక్కో దాన్ని.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.